ఒక్కసారి ఊహించండి, మీరు ఓ మిషన్లో కూర్చొని ఒకే ఒక్క బటన్ నొక్కగానే నిమిషాల్లో 3024వ సంవత్సరంలోకి, అంటే భవిష్యత్తులోకి వెళ్ళిపోయారు. లేదా 1000 సంవత్సరాల క్రితం రాజులు, యుద్ధాలు, మహా సామ్రాజ్యాల కాలంలోకి ప్రయాణించారు. ఈ సీన్ మీకు సినిమాలాగా అనిపిస్తుందా? కానీ సైన్స్ మాత్రం చెబుతోంది, ఇది కేవలం కల కాదు, ఒకరోజు ఇది నిజం కావచ్చు. ఈరోజు మనం చూసే విషయం టైమ్ ట్రావెల్ నిజంగా సాధ్యమా? ఇది మన జీవితాన్ని ఎలాంటి మలుపులు తిప్పగలదు? వాస్తవాలకి, సిద్ధాంతాలకి, మిస్టరీలకి మీరు సిద్ధమా? అయితే టైంలో వెనక్కి పోదాం లేదా భవిష్యత్తుకు దూసుకెళ్ళిపోదాం. మీరు ఈ రోజు కన్నా 100 సంవత్సరాల ముందుకు వెళ్తున్నట్టుగా ఒక్క క్షణం ఊహించుకోండి. లేదా నిన్న జరిగిన తప్పును మార్చేందుకు గతాన్ని తిరిగి చూసే అవకాశం మీకు వస్తే ఏం చేస్తారో ఒక్క క్షణం ఊహించుకోండి. ఇది కావచ్చు టైం ట్రావెల్, కాలాన్ని జయించే ఓ ఊహా ప్రయాణం. మనం ప్రస్తుతం ఒక స్థలంలో కదలిక చేస్తాం. టైం ట్రావెల్ అంటే కాలంలో కూడా కదలిక చేయడం అన్నట్టు. ఇది భవిష్యత్తులోకి, గతంలోకి లేదా ఈవెన్ లూప్లోనూ జరగవచ్చు. ఇది శాస్త్రంలో అంటే సైన్స్లో కానీ సినిమాల్లో కానీ ఒక వింత, ఒక ఆశ్చర్యం. కానీ నిజంగా ఇది సాధ్యమేనా? టైం ట్రావెల్ అంటే కాలాన్ని దాటి ప్రయాణించడం, అంటే గతానికి లేదా భవిష్యత్తుకి వెళ్ళడం. మనం పుస్తకాలలో, సినిమాల్లో చాలాసార్లు చూసాం. Interstellar, Tenet, Back to the Future లాంటి సినిమాల్లో చాలాసార్లు మనం ఈ సీన్లను చూసాం. కానీ ఇది కేవలం కథలకే పరిమితమా, లేక సైన్స్ కూడా దీన్ని ఒప్పుకుంటుందా? ఒక వ్యోమగామి అంతరిక్షంలో ఒక సంవత్సరం గడిపాడు. అతను భూమికి తిరిగి వచ్చేసరికి అతని సోదరుడు కూడా సేమ్ అదే సంవత్సరం అంతా గడిపాడు భూమి మీద. ఇద్దరూ మళ్ళీ కలిసేసరికి వారి వయస్సులో చిన్న తేడా వచ్చింది. అవును, ఇది నిజం. ఇదే టైం డిలేషన్. ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పిన సాపేక్షత సిద్ధాంతం ప్రకారం మనం ఎంత వేగంగా కదిలితే సమయం అంత నెమ్మదిగా కదులుతుంది. అంటే నువ్వు ఒక పవర్ఫుల్ స్పేస్ షిప్లో లైట్ స్పీడ్ దగ్గర ప్రయాణిస్తే మీకు కేవలం 5 సంవత్సరాలు గడుస్తాయి, కానీ భూమిపై 100 ఏళ్ళు గడవచ్చు. ఇంకొక అద్భుతం, బ్లాక్ హోల్స్ దగ్గర సమయం వక్రీభవిస్తుంది. ఒకరిని బ్లాక్ హోల్ దగ్గర వదిలేస్తే ఇంకొకరిని భూమిపై ఉంచితే ఇద్దరు మళ్ళీ కలిసేటప్పుడు ఇద్దరి జీవితాల్లో కాలం వేరువేరుగా గడిచినట్టు ఉంటుంది. సైన్స్ మనకు చెబుతుంది, టైం ట్రావెల్ భవిష్యత్తులోకి సాధ్యం అవ్వచ్చు, కానీ గతంలోకి మరి అది ఇంకా రహస్యమే. కేవలం సిద్ధాంతాలే ఉన్నాయి, వాస్తవాలు మాత్రం లేవు. మరి మనం ఎప్పుడైనా గతాన్ని తిరగలేము.
లేదా భవిష్యత్తు మన చేతిలోనే ఉందా? ఒకరోజు ఓ శాస్త్రవేత్త తాను తయారు చేసిన టైం మిషన్ను మొదటిసారిగా పరీక్షించాడు. తాను మిషన్లో కూర్చొని గతానికి ప్రయాణం చేశాడు. అది కూడా కేవలం కొన్ని నిమిషాలకి మాత్రమే. వెంటనే తిరిగి వచ్చాడు. వచ్చిన తర్వాత అతను గమనించింది ఏమిటంటే ప్రపంచం మొత్తం మారిపోయింది. అతని ఇంటి దగ్గర ఉన్న చెట్టు కనిపించడం లేదు. అతని స్నేహితులు ఎవ్వరూ కూడా తనను గుర్తుపట్టడం లేదు. ఈవెన్ తన బంధువులు కూడా తనను గుర్తుపట్టడం లేదు. అతను చేసిన చిన్న మార్పు భారీ పరిణామాన్ని తెచ్చింది. ఇది బటర్ఫ్లై ఎఫెక్ట్. ఒక్క చిన్న మార్పు పెద్ద ప్రకంపనలు కలిగించగలదు. ఒక కాగితం పడిపోవడం వల్ల ఒక యుద్ధం జరగవచ్చు. ఇది భయానకంగా ఉంది కదూ? అదే టైం ట్రావెల్లోని ప్రమాదం, ప్రమాద హెచ్చరిక. మీరు గతంలో ఏదైనా మార్చితే ఈరోజు అది మీ మీద ఎంతో పరిణామం చూపించవచ్చు. ఈరోజు మీరు ఉండకపోవచ్చు కూడా. ఇంకొక రహస్యం ఏమిటంటే, టైం ట్రావెల్ చేస్తే మళ్ళీ తిరిగి రాలేకపోయిన వాళ్ళని ఎవ్వరూ కూడా గుర్తుపట్టలేరు. ప్రపంచం వాళ్ళని మర్చిపోతుంది. చరిత్ర కూడా వాళ్ళని మర్చిపోతుంది. వాళ్ళ జీవితాలే టైం లైన్ నుంచి చెరిపేసినట్టుగా అవుతుంది. ఇవి కేవలం కథలేనా, లేక నిజంగా ఎప్పుడో ఎవరో ఈ టైం ట్రావెల్ని చేసి మన కథల నుంచి, మన చరిత్ర నుంచి, మన ప్రపంచం నుంచి మాయమైపోయి ఉంటారా? ఒక్కసారి ఊహించుకోండి, మీరు ఈ వాక్యం చదువుతుండగానే భూమి మీద నుంచి 10 లక్షల కాంతి సంవత్సరాల దూరంలోకి ఒక్క క్షణంలో వెళ్ళగలిగితే అది సాధ్యమా? అసలు సాధ్యమవుతుందా? అవును, సైన్స్ ప్రకారం అది సాధ్యమే కావచ్చు. ఒక గేట్ ద్వారా, ఒక తలుపు ద్వారా. ఇది మనం వామ్ హోల్ అంటాం. రెండు దూరదశలను కలిపే కాల అంతరిక్ష తలుపు అన్నమాట. ఒక పేపర్ను మడిచి రెండు చివర్లను కలిపినట్టే వర్తమానం మరియు భవిష్యత్తును కలిపే సాంకేతిక మార్గం. ఈ భావన 1935లోనే ఐన్స్టీన్ మరియు రోసన్ అనే శాస్త్రవేత్తలు తీసుకురావడం జరిగింది. కానీ నిజంగా ఇవి ఉన్నాయా? ఇంటర్స్టెల్లార్ సినిమాలో చూసాం కదా, ఓ బ్లాక్ హోల్ దగ్గర ఒక వామ్ హోల్ తెలుసుకుని హీరో అందులోకి వెళ్తాడు. అది కల లేక భవిష్యత్తు శాస్త్రమా? ఇవే టైం గేట్లు అనే భావనకు పునాది పడుతుంది. అంటే మీరు ఓ వామ్ హోల్లోకి ప్రవేశిస్తే మీరు గడిచిన కాలానికి వెళ్ళొచ్చా లేదా భవిష్యత్తుకా? ఈ ప్రశ్నకు ఇంకా పూర్తి సమాధానం లేదు. కానీ ఒక విషయం మాత్రం ఖాయం, మీరు వెళ్ళిన దారిలో తిరిగి రావాలి అంటే ఆ గేట్ ఇంకా తెరిచే ఉండాలి. లేకపోతే మీరు కాలంలో ఎక్కడో శూన్యంలో మిగిలిపోతారు. సమయం ఓ గంటలా కాకుండా ఓ తలుపులా అయితే మన జీవితం మనమే అనుకునే ఈ ట్రాక్ నిజానికి ముందే రాసిన కథ అయితే? ఇంకా మేము ఎన్ని రహస్యాలను పట్టించుకోలేదు. ఎవరికీ చెప్పకుండా టైం మిషన్ను ప్రయాణించిన వాళ్ళు మన చరిత్రలో లేరు, కానీ మన చుట్టూ ఉన్నారా? టైం ట్రావెల్ ఓ సైన్స్ అయి ఉండొచ్చు, ఓ కళ అయి ఉండొచ్చు, కానీ ఒకరోజు అది నిజమైతే? మీ అభిప్రాయం ఏమిటి? మీరు గడిచిన కాలానికి వెళ్తే ఏం మారుస్తారు? లేక భవిష్యత్తులోకి వెళ్ళి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? ఖచ్చితంగా కామెంట్స్లో రాయండి. మీ ఊహను మేము ఆసక్తిగా చూస్తాం. ఇలాంటి మిస్టరీలు, సైన్స్ మరియు ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఫ్యాసినేటింగ్ వీడియోల కోసం బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు ఇక మా సమయం ముగిసింది, కానీ మీరు చెప్పే మాట ఇప్పుడే మొదలవుతుంది.